నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు కంట్లో నలుసుగా మారిన బీజేపీ కంట్లో నలుసుగా మారిన నల్లు ఇంద్రసేనారెడ్డి గారిని నార్త్ ఈస్ట్లో ఏదో ఒక రాష్ట్రాన్ని తీసుకెళ్ళి గవర్నర్ చేశారు. మీకేంటంటే మీ చేతిలో ఒక 25 రాష్ట్రాలు ఉండేసరికి ఏ రాష్ట్రంలో ఇక్కడ ఇబ్బంది అంటే తీసుకెళ్ళటం. ఇప్పుడు తమిళసైని తీసుకొచ్చి తెలంగాణ గవర్నర్ చేశారు అప్పట్లో. అన్నామలైని ఆవిడ ఇబ్బంది పెట్టారని. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు రాకని అడ్డుకుంటున్నారు కాబట్టి ఆయన తీసుకెళ్ళి తెలంగాణ గవర్నర్. ఎంతమందిని గవర్నర్లు చేస్తారండి ఇట్లాగా?
వాసుదేవన్ గారు, పార్టీలో దశాబ్దాలుగా పనిచేసిన వాళ్ళకి అవకాశాలు రాకపోతే మీలాంటి వాళ్ళు అదే ఇంతకాలం పనిచేస్తున్నారు, మీకేమి ఇవ్వలేదా, ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వాలి కదా అంటారు. ఇస్తేనేమో ఇదేదో కిరికిరి చేస్తారు వీడు, అందుకని ఈయన తీసుకెళ్లి ఎక్కడో పెట్టారు. అది కూడా గవర్నర్ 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 అంటే మీ ఉద్దేశంలో పనిష్మెంట్. అది ఎలా సార్ ఇది? కంభంపాటి హరిబాబు గారు మా రాష్ట్ర అధ్యక్షులు చేశారు, వారిని పనిష్మెంట్ ఇచ్చారా ఏంటి? పార్టీలో దశాబ్దాలుగా పనిచేసి, మీరు చెప్పిన పేర్లందరూ పార్టీలో దశాబ్దాలుగా పనిచేసిన వాళ్ళు. తమిళ ఏం తక్కువ పనిచేశారు పార్టీలో అన్న? వాళ్ళందరూ అవకాశం ఇవ్వాలని కోరుకోవాలి. మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు కూడా ఇది రావాలి. శ్రీనివాస్ చౌదరి గారికి, శివపార్వతి గారికి ఇటువంటి వాళ్ళకి రావాలని కోరుకోవాలి. కానీ వస్తే శ్రీనివాస్ చౌదరి గారు చిత్తూరులో గొడవ పెడతారు కాబట్టి ఆయన ఏదో పంపించారు, కార్పొరేషన్ చైర్మన్ పెట్టారు అని మీరు డిబేట్లు పెడితే ఎలా అండి? అలాగే డిమాండ్ చేయండి మా తరఫున కూడా.
ఇప్పుడు మీరంటే పార్టీ నాయకులు, కిరణ్ కుమార్ రెడ్డి గారు మొన్న మధ్యగా వచ్చింది ఆయన పార్టీలోకి, ఆయనకన్నా సీనియర్స్ చాలామంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
ఒకటి, ఏ ఆయన రాజకీయ నాయకుడు కాదా, పార్టీ నాయకుడు కాదా, లేదా పార్టీ మనిషి కాదా?
సీనియర్స్ అండి, సీనియర్స్, ఆయనకన్నా సీనియర్స్ ఉన్నారు అక్కడ, ఆయనకన్నా సీనియర్స్ ఉన్నారు.
ఏ మనిషి? ఇప్పుడు ఎవరు చెప్పారు? ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి అవకాశాలు రాకూడదు.
నిజంగా గవర్నర్గా మీరు పంపించదలుచుకుంటే ఆయనకన్నా సీనియర్స్ చాలామంది బీజేపీలో ఉన్నారు.
మీరు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు అడగండి ఆ ప్రశ్న, నేను చెప్తాను. అంతేగాని ఏదో సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని బట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎందుకు ఇస్తున్నారంటే ఆ మిథున్ రెడ్డి గారినో లేకపోతే రామచంద్ర రెడ్డి గారినో తీసుకుంటున్నారంటే ఒకటి.